పుష్యమి నక్షత్రం వరుస సంఖ్య ఎనిమిది, అధిపతి శని, రాశి కర్కాటక రాశి, రాశ్యాధిపతి చంద్రుడు. రాశిలో పుష్యమి నక్షత్రం తొంభై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుండి నూట ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు ప్రాంతాన్ని ఆక్రమించి ఉంటుంది. వర్ణం క్షత్రియ, వశ్యం జలచర, యోని మగగొర్రె, గణం తమోగణం, నాడి మధ్యనాడి, వేధ పూర్వాషాఢ నక్షత్రం, తత్వం జలతత్వం, గుణం తమోగుణం, పురుషార్థం ధర్మార్థకామమోక్షాల్లోని ధర్మము, రంగు ముదురు ఎరుపు, చూపు పైకి చూడ పైచూపు, స్వభావం లఘు స్వభావం, గతి సవ్యగతి, స్థితి సృష్టి స్థితిలయాల్లో స్థితి, చర్య జడం, నాడి పిత్తనాడి, స్వరం ఈ, దిక్కు ఉత్తరము, లక్షణం వాయులక్షణం. ఆకాశంలో కర్కాటక రాశిలో చెప్పబడిన ప్రధాన నక్షత్రాలు పుష్యమి నక్షత్రం అత్యంత ముఖ్యమైనది. దీనిని ఎంతరా అని చెప్పనేసి అరేబియన్లు, కుయ్యి అని చైనీయులు, బిహైవ్ ప్రసీపి లేదా డెల్టా ఆఫ్ క్యాన్సర్ లేదా star cluster M forty four అని పాశ్చాత్య దేశాల్లోనూ ఖగోళ శాస్త్రవేత్తలు పిలుస్తారు. ఆకాశంలో స్పష్టంగా కనిపించని రాసుల్లో కర్కాటక రాశి ఒకటి. ఆకాశం నిర్మలంగా ఉన్నప్పుడు మంచి కంటి కంటి చూపు ఉంటేనే ఈ నక్షత్రాల్ని చూడగలుగుతాం. ఇందులో పుష్యమి నక్షత్రం యొక్క ప్రకాశత్వం మూడు పాయింట్ తొమ్మిది సున్నా. ఈ నక్షత్రం భూమి నుంచి నూట ముప్పై ఆరు పాయింట్ సున్నా ఏడు కాంతి నక్షత్రాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం నలుపుతో కూడిన ఎరుపు రంగుతో ప్రకాశిస్తుంది. ఫిబ్రవరి నెల ప్రాంతంలో మధ్యాకాశంలో రాత్రి పది గంటల ముప్పై ప్రాంతంలో మూడు చుక్కలుగా కనిపిస్తుంది. పుష్యమి నక్షత్రము ఒక నెబ్యులా, అంటే నెబ్యులా అంటే ఆవిర్భావం పూర్తిగా నక్షత్రము అని చెప్పబడుతుంది. ఈ నక్షత్ర ప్రమాణం చేత, స్పష్ట ప్రమాణం చేత సమభోగ నక్షత్రము అని చెప్పబడింది. అంటే దీని ప్రమాణము పదమూడు డిగ్రీల పది నిమిషాల ముప్పై ఐదు సెకన్లు. పుష్యమి నక్షత్రంలో మూడు నక్షత్రాలు తొండాకారంలో ఉండడంతో సరట పుష్యమి త్రిణి అంటే మూడు నక్షత్రములు తొండాకారంలో ఉన్నాయని వరరుచి చేత తెలియచేయబడింది. తెలుగులో దీనికి పొట్ల పువ్వు చుక్క, తొండ చుక్క అని చెప్తారు. ఈ నక్షత్రం సంబంధించిన సామెతలు: పుష్యమి కురిస్తే ఊరపిట్ట కూడా తడవదు. పునర్వసు పుష్యమి కార్తెలు కురిస్తే పూరేడు పిట్ట అడుగైనా తడవదు అనే సామెతలు రైతుల్లో ప్రముఖంగా వినిపిస్తూ ఉంటాయి. ఈ నక్షత్రానికి సంబంధించిన గ్రహం పుష్యమి నక్షత్రానికి అధిపతి గ్రహాలన్నింటిలోనూ మందగ్రహంగా చెప్పబడిన శని. ఈ నక్షత్రం కర్కాటక రాశిలో ఉండడంతో ఈ నక్షత్రానికి రాశ్యాధిపత్యం చంద్రునికి చెప్పబడింది. జ్యోతిష్శాస్త్రం అనుసరించి శని ఆయుష్కారకునిగా, సేవావృత్తి కారకునిగా చెప్పబడ్డాడు. పుష్యమి నక్షత్ర దేవత. పుష్యమి నక్షత్రానికి అధిదేవత గురుడు. మరీచి ప్రజాపతి పుత్రిక సురూప. ఆమెను ఆంగిరస మహర్షికిచ్చి వివాహం చేయడం వలన ఆ దంపతులు కలిగిన సంతానమే బృహస్పతి. విశేష బుద్ధిశాలిగా దేవతల గురువుగా చెప్పబడ్డాడు. గురుని భార్య తార. వేదములను అనుసరించి ఈశ్వరుని వరప్రభావంచే బృహస్పతి గ్రహముగా మారడం జరిగింది. పుష్యమి నక్షత్రము నక్షత్రములకే సామ్రాట్ అని చెప్పబడడంతో గురునికే ఈ నక్షత్రంపై ఆధిపత్యం రావడం కాకుండా గురునికి ఉచ్చక్షేత్రం కావడము, ప్రత్యేకించి పుష్యమి నక్షత్రం ఉచ్చాస్థానం కావడంతో ఈ నక్షత్రములకి బృహస్పతి అధిపతి అవడానికి దోహదపడవచ్చని చెప్పవచ్చును. ఈ నక్షత్రానికి సంబంధించిన ఇతర పేర్లు తిష్యమి, పురోహిత, వాగీశ, జీవ, అమరేజ్య, ఆద్య, గురు, నామక, పూజిత, ఆంగీరస, ఇజ్య, తిష్య, ధైషణం, పూజ్య, సిద్ధ్య అనే పేర్లు చెప్పబడ్డాయి. వేదాల్లో పుష్యమిని తిష్యమి లేదా సిద్ధ్య అనే పేర్లతో పిలవడం జరిగింది. పుష్యమైన జనన విశేషాలు. నామాద్యక్షరాలు. ఒకటో పాదం హూ, రెండో పాదం హే, మూడో పాదం హో, నాలుగో పాదం డా. పుష్యమి నక్షత్రము శాంతి నక్షత్రంగా చెప్పబడింది. నక్షత్ర పాదములలోని దోషాలు: ఒకటో పాదం సామాన్య దోషం, రెండవ పాదంలో పుడితే పగలు పుట్టిన తండ్రికి, రాత్రి పుట్టిన తల్లికి దోషం. మూడో పాదంలో కూడా పగలు పుట్టిన వారికి తండ్రికి దోషం, రాత్రి పుడితే తల్లికి దోషం. నాలుగవ పాదానికి సామాన్య దోషం. బాలరిష్టాలు. పుష్యమి నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కాదు. శాంతులు. పుష్యమి నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కానప్పటికీ శాంతి విషయమై చెడు నక్షత్రంగా చెప్పబడడంతో ప్రత్యేకించి రెండు మూడు పాదాలకి ఈ చెడు ఎక్కువగా ఉండడంతో విశేష శాంతి చేసుకోవలసి ఉంటుంది. ఒకటి నాలుగు పాదాలకి సామాన్య శాంతి చేసుకునినా సరిపోతుంది. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి జీవిత ఫలితాలు.
అధినాయక గ్రహం శని. జంతు సంకేతం గొర్రెపోతు, మగ గొర్రె. పుష్యమి నక్షత్రాన్ని గుర్తు పువ్వు. వీరి మనసు లోపల ఉన్న ఆలోచనలకు సున్నితమైన వ్యక్తీకరణే ఈ పువ్వు రూపం. పువ్వు పుట్టుగా దాని అందము, సువాసన అన్నీ ఇతరుల కోసమే కదా. పుష్యమి వారు అంతే కొందరు బాగుండాలని కోరుకునే విశాలమైన వ్యక్తిత్వం. ఈ కోవలో తమ వారు అనుకున్న వారి కోసం తమ మాట వింటారు అనుకున్నప్పుడు మాత్రమే వీరు నోరు తెరుస్తారు. ఆలోచనలకు ఆచరణ రూపం ఇవ్వగల సమర్థులు. ఊహలను వాస్తవాలుగా మలుచుకునే ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడ అడుగయ్యాలో, ఎక్కడ సరిపెట్టుకోవాలో, ఎవరిని ఎలా ఉంచాలో విచక్షణ కలిగి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఏ విషయంలోనైనా సరే. పుష్యమి అధినాయక గ్రహం శని అని ముందరే చెప్పుకున్నాం. ఈ నక్షత్రం వారు చిన్నతనం నుంచి బరువులు బాధ్యతలు మోయవలసి ఉంటుంది. వీరు ఎవరిని తొందరగా వదులుకోరు. కష్టమైనా నష్టమైనా చివరి వరకు కలిసి ఉండాలని ప్రయత్నిస్తారు. ఏదైనా తేడా వస్తే విధి అని నిందిస్తారే తప్ప వ్యక్తుల్ని నిందించరు. ఇచ్చిపుచ్చుకునే సంభాషణలో వీరి ఒడికిదొడుకులు తప్పవు. ఇలా ఉన్నప్పటికీ వీరు మానసికంగా ఎన్ ఎవరితో అయినా అంటీ ముట్టకుండా ఉంటారు. దీనికి కారణం కోరికలు లేకపోవడం అని కాదు. కొంత భయం, కొంత సందేహము, కొంత స్తబ్దత, ఇలాగా అనేక కారణాలు ఉంటాయి. ఈ నక్షత్రం కర్కాటక రాశిలోనిది. చంద్రుడు వెన్నెలు చిందిస్తూ వెలిగిపోయే నక్షత్రం. శని కంటికి కనిపించినంత కాంతిహీనంగా ఉంటుంది. దీనికి తోడు శనీశ్వరుని మందగమనము, చురుకుతనం అనేది ఉండదు. ఈ రకమైన శని చంద్రుల ప్రభావం వీరిపై ఉండడంతో ఒక్కొక్కసారి ఎంత హుషారుగా ఉంటే మరొక్కసారి అంత మందకొడిగా కనిపిస్తారు. అతి జాగ్రత్త, అతి భయము, అభద్రత, ఆత్మవిశ్వాసం లేకపోవడం, కలివిడిగా దూసుకుపోయే మనస్తత్వం కాకపోవడం, ఇవన్నీ పుష్యమివారిలోని లోపాలు. ఎవరితోనూ సత్సంబాలు సత్సంబంధాలు ఎక్కువ కాలం నిలుపుకోలేకపోతారు. తమ వారనుకున్న వారి కోసం బలహీనతలను సైతము క్షమించలేకపోవడం వల్ల వీరు ఎక్కువ మందికి దూరమైపోతారు. శాస్త్ర నిర్వచనం అనుసరించి పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ప్రసన్న దేహము, తల్లిదండ్రుల యందు భక్తి, స్వధర్మానురక్తి, వినయము, సన్మానము, నానావిధ ధన లాభాదులు కలిగిన వారే ఉంటారని చెప్పబడింది. పుష్యమి నక్షత్ర స్త్రీల ఫలితాలు. పైన చెప్పిన ఫలితాలన్నీ వీరికి పూర్తిగా అన్వయిస్తాయి. ఆకర్షణీయంగా సన్నని దేహం కలిగి ఉంటారు. వాక్చాతుర్యము, దూరదృష్టి, వివేచనాశక్తి ఉంటుంది. ధైర్యము, మనసులోని మాట బయటపెట్టని తత్వము, అనవసర విషయాల గురించి అధిక ఆలోచన, ఆడంబరం కోసం డబ్బులు ఎక్కువగా ఖర్చు చేయడం వంటి లక్షణాలు ఉంటాయి. కోపం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా అప్పుడే తేలిపోవాలనే స్వభావము, చిన్న చిన్న మాటలకు సైతము ఉక్రోషపడిపోవడము, పనులన్నా బద్ధకము, పరోపకార బుద్ధి, ఆరోగ్యం సామాన్యం. చిన్నతనంలో విద్యలో కొంతమందికి విఘ్నాలు ఉంటాయి.
ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి రవి. దీనికి భూపాలాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు ఏ పనినైనా వేగంగా పూర్తి చేస్తారు. ఒంటరితనమును ఇష్టపడతారు. వీరికి శూలవ్యాధి, పక్షవాతము వంటి ఏర్పడవచ్చును. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి సౌమ్యాంశ అనే పేరు ఉంది. ఆకర్షణీయమైన రూపము, పరస్త్రీ వ్యామోహము ఎక్కువగా ఉంటాయి. ధనము సంపదలను సులభంగా దక్కించుకోవడానికి మార్గాలను వెతుకుతారు. అయితే అందరితో స్నేహంగా ప్రవర్తిస్తారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి సూరాంశ అనే పేరు ఉంది. ఎంతటి కష్టమైన పనులైనా నేర్పుతో పూర్తి చేస్తారు. తమ వయస్సు కంటే చిన్నవారిలా కనిపిస్తారు. భోగవంతులు, నిత్యము మనశ్శాంతితో జీవిస్తారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి నీచాంశ అనే పేరుంది. పైకి కనిపించిన స్వార్థము, ద్రోహబుద్ధి ఉంటాయి. ఇతరుల ఆస్తులను హరించేవారై ఉంటారు. కలహప్రియత్వం కూడా కొంతమందిలో కనిపిస్తుంది. విద్య. పుష్యమి నక్షత్రానికి అధినాయకుడు శని. ఈ కారణంగా ఇంజనీరింగ్, ఎకనామిక్స్ వంటి విద్యలు రాణిస్తాయి. ప్రధానంగా భూమి లోపల తైలములకు, ఖనిజములకు, సముద్రం గురించి తెలియజేసే ఓషియనోగ్రఫీ వంటి విద్యలు వీరికి రాణిస్తాయి. అదేవిధంగా సేవలకు సంబంధించిన హోటల్ మేనేజ్ వంటి విద్యలు కూడా వీరికి ఎక్కువగా రాణిస్తాయి. వీరు స్వతంత్ర వృత్తుల కంటే సేవా వృత్తుల్లోనే ఎక్కువ రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, రాజకీయాలు, ప్రజలతో సంబంధం కలిగిన ఉన్నతోద్యోగాలు, వైద్య సంబంధమైన నర్సులు, కాంపౌండర్లు, జియాలజిస్టులు, పెట్రోలియం సంస్థలలో ఉద్యోగాలు, జల సంబంధమైన ఇతర వృత్తుల్లో వీరికి రాణింపు ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే పెట్రోలియం, ఇంజిన్ ఆయిల్స్, గ్రీజులు, సముద్రోత్పత్తులు వంటి వ్యాపారాలు వీరికి చక్కగా రాణిస్తాయి అని చెప్పవచ్చు. ఆరోగ్యం. కాలపురుషాంగాల్లో పుష్యమి నక్షత్రం నోరును సూచిస్తే, విరాట్ పురుషుని యొక్క దేహాంగాల్లో ముఖం పుష్యమి నక్షత్రం అని చెప్పబడింది. పుష్యమి నక్షత్రం వారు వాతతత్వానికి సంబంధించిన వారు కావడంతో వాత సంబంధమైన రోగాలతో అంటే చర్మ వ్యాధులు, రక్తదోషాలు, అజీర్తి, ఉదరంలో వాయువు చేరుట, కామెర్లు, ఛాతి నొప్పులు, తలత్రిప్పుడు, కఫ శిరోవాతాలు, క్షయ, మూత్రపిండాలలో రాళ్ళు వంటి వ్యాధులు ఏర్పడతాయి వంటివి ఏర్పడతాయి. నివాసం. ఈ నక్షత్రం గ్రామ నివాసము, అగ్నిమండలానికి సంబంధించిన కావడంతో ప్రత్యేకంగా ఊరికి వెలుపల స్థానాల్లో పల్లె వాతావరణంలో బలము కలిగి ఉండడంతో నగర పట్టణ శివార ప్రాంతాల్లో విశాలమైన ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టం చూపిస్తారు. ప్రేమ, వివాహం. పుష్యమి నక్షత్రానికి జంతు సంకేతం గొర్రెపోతు. గొర్రె అనగానే అందరికీ గుర్తు వచ్చే మాట గొర్రె దాటు.
గొర్రెలు పరుల కోసమే జీవిస్తాయి. బతుకున్నప్పుడు ఉన్నిని, చచ్చినప్పుడు మాంసాన్ని ఇస్తాయి. తమ గురించి ఆలోచించకుండా ఇతరుల కోసం పాటుపడతారు. పుష్యమికి చెందిన ఆడ మగ అందరికీ తమ జంటను వెతికి పట్టుకునే సామర్థ్యం, సరసం బాగానే ఉంటాయి. జీవితానికి సంబంధించిన విషయాల్లో పీకలోతు కష్టాల్లో కూరుకుపోయినా రొమాన్సు, సెక్స్ దగ్గరకు వచ్చేప్పటికీ ఎక్కువ ఇరుక్కుపోకుండా ఎక్కడ చెయ్యి అక్కడే కడుక్కునే నైజంతో తప్పించుకు తిరుగుతారు. సరసం విషయంలో తామరాకు మీద నీటి బొట్టులా వ్యవహరిస్తారు. గొర్రెలు మిగిలిన జంతువుల్లా పోరాటాలు చెయ్యవు. అలాగే నక్షత్రం వారు తమ తమను వదిలి వెళ్ళిన వారి కోసం వెంపర్లాడరు, వెంటపడరు, ప్రాధేయపడరు, ప్రాకులాడరు. వివాహం. వివాహాల్లో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలంత ప్రాధాన్యత వహించవు. పుష్యమి నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ పుష్యమి నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే పుష్యమి నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలని పుష్యమి నక్షత్రం అబ్బాయికి నప్పవు. పుష్యమి నక్షత్రం వారికి సంబంధించిన ఉపయుక్త విశేషాలు. యోగ కాలం. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారికి శని మహాదశ ప్రారంభ దశ అవుతుంది. ఉదాహరణకి మొదటి పాదంలో జన్మిస్తే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు శని మహాదశాశేషం ఉంటే, రెండో పాదంలో పుట్టిన వారికి పదమూడు సంవత్సరాలు, మూడవ పాదంలో పుట్టిన వారికి తొమ్మిది సంవత్సరాలు, నాలుగవ పాదంలో పుట్టిన వారికి సుమారు ఐదు సంవత్సరాల శని మహాదశాశేషం ఉంటుంది. జననకాల శని తర్వాత వరుసగా బుధ పదిహేడు సంవత్సరాలు, కేతువు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై, రవి ఆరు, చంద్రుడు పది, ఇలా వరుసగా దశలు వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశలు వాటి ఫలితాలని తెలియచేయవలసి ఉంటుంది. ఈ దశల్లో శని మహాదశ మిశ్రమ ఫలితాలను ఇస్తే బుధ, శుక్ర, రవిచంద్ర మహాదశలు యోగిస్తాయి. కేతు మహాదశ ఆ గ్రహమున్న స్థానం అనుసరించి, అక్కడ కలిసి ఉన్న గ్రహములను అనుసరించి లేదా చూడబడిన గ్రహములను అనుసరించి ఫలితాలు ఏర్పడతాయి. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహాలున్న స్థానాలు, వారితో కలిసే గ్రహాలు, చూసే గ్రహాలు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాలు నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందున శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలో తీసుకుని విచారణ చేయవలసి ఉంటుంది. యోగకాలం. పుష్యమి నక్షత్రం వారికి పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై నాలుగు, నలభై నాలుగు, నలభై ఎనిమిది, యాభై మూడు, అరవై, అరవై నాలుగు సంవత్సరాలు యోగకాలంగా చెప్పవచ్చును. మంచి రోజు.
సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న ముహూర్తానికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలో ముఖ్యని ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాల్లో, కుటుంబంలో జరిగిన ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి మంచి ముహూర్తము నైపుణ్యం కలిగిన సిద్ధాంతుల చేత ముహూర్తాన్ని పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించవలసి వస్తే ఏ రోజు ముఖ్యమైనది తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికల్లో చెప్పబడ్డ ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఎన్నో నక్షత్రాల్లో ఈ కార్యక్రమాలని ప్రారంభం చేసుకోవచ్చును. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. మంచి రోజులు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలో సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని మూల, మూడవ వరుసలోని కృత్తిక, మూడు వరుసల్లోని నైధన తారా నక్షత్రాలైన చిత్త, ధనిష్ట, మృగశిర ఈ నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాలని చక్కగా ఉపయోగించుకోవచ్చును. కొన్ని విషయాల్లో జన్మతార అంటే అనుజన్మతార, త్రిజన్మతార వీటిని కూడా ఉపయోగించుకోవచ్చును. ఒకవేళ తప్పని పరిస్థితులు ఏర్పడి మిగిలిన నిషిద్ధమైన నక్షత్రాల్లో కార్యక్రమాలు చేయవలసి వస్తే జన్మతారకు శాకము అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధనదానికి సువర్ణము దానం చేసినా కొంత శాంతి కలుగుతుందని ముహూర్త గ్రంథాల్లో చెప్పబడింది. పుష్యమి నక్షత్రం వారు మిత్రత్వానికి, పూర్వాషాఢ శ్రవణ నక్షత్రం వారు కోతులుగా వీరికి పూర్తిగా అనుకూలమైతే కృత్తికా నక్షత్రం వారితో చాలా సానుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి కుంభరాశి వారితో అంతగా సరిపోదు. ఇది మినహాయిస్తే మిగిలిన నక్షత్రాలన్నీ మిత్రత్వానికి అనుకూలంగా ఉంటాయి. పుష్యమి నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు ఒకటి, మూడు, నాలుగు, ఎనిమిది. అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, శనివారము. ఆరాధించవలసిన దేవతలు శివుడు, ఆంజనేయ స్వామి. అదృష్టరత్నం నీలం. అదృష్టాన్ని కలిగించే రుద్రాక్ష ఐదు ముఖములు లేదా పద్నాలుగు ముఖములు. పుష్యమి నక్షత్ర వృక్షం రావి. మతాంతరంలో పిప్పలి అని కూడా చెబుతారు.
పుష్యమి నక్షత్రానికి సంబంధించిన అధిపక్షి నీటి కాకి. ఇది వీరికి అదృష్టాన్ని కలిగిస్తుంది. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. పుష్యమి నక్షత్రంలో చేయదగిన పనులు. ఇరవై ఏడు నక్షత్రాల్లో పుష్యమి నక్షత్రం అత్యంత శుభ నక్షత్రంగా చెప్పబడంతో పుష్యమి నక్షత్రాన్ని నక్షత్ర సామ్రాట్ అంటారు. చంద్రబలం లేకున్నా, గోచారం బాగోపోయినా పుష్యమి నక్షత్రంలో చేసే కార్యక్రమాలు శుభ ఫలితాలను ఇస్తాయని చెప్పబడింది. ఇక సాధారణార్థంలో చూస్తే నిష్క్రమణ, డోలారోహణము, కంచుక ధారణ, కేశఖండన, కర్ణవేధ, అన్నప్రాసన, ఉపనయనము, విద్యారంభము, నవవధూ ప్రవేశము, గణితారంభము, నూతన దేవతార్చన, క్రయ విక్రయాలు, హరకర్మారంభము, బీజావాపనము, నృత్యారంభము, ఛత్ర చామారాది స్వీకారము, సర్వదేవతా ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట, శంకుస్థాపన, ధాన్య నిలువ చేయడం, అన్నప్రాసన, స్వర్ణాది పాత్రా స్వీకారము, స్నేహం చేయడానికి రాజదర్శనము, రాజాశ్రయము, నవవస్త్రాభరణ ధారణ, గర్భాధానం చేయవచ్చును, గృహప్రవేశము చేయవచ్చును. వివాహం తప్ప సమస్త శుభకార్యక్రమాలకి పుష్యమి మంచిదని పెద్దలు చెబుతారు. పుష్యమి నక్షత్రంలో కారకత్వాలు. బృహత్ సంహితను అనుసరించి పుష్యమి నక్షత్రం బార్లీ, గోధుమలు, యవలు, చెరుకు, అడవులు, మంత్రులు, ప్రభువులు, మత్స్యకారులు, ఇదే రకమైన వృత్తులు గలవారు, చిన్న పెద్ద త్యాగమూర్తులు, నీతి నిజాయితీలు కలిగే వారిని ఈ నక్షత్రం కారకత్వం అవుతుంది. పుష్యమి నక్షత్రానికి సంబంధించిన విషభాగలు. పుష్యమి నక్షత్రంలో కొన్ని డిగ్రీలు కొన్ని గ్రహాలకి విషమంగా మారుతాయి. నక్షత్ర భాగాలలో పాటు వీటిని పరిశీలిస్తే రవి పుష్యమి నక్షత్రంలో ఆరో డిగ్రీ మీద, అంటే కర్కాటక రాశిలో ఆరో డిగ్రీ మీద, బుధుడు పన్నెండో డిగ్రీ మీద, శని తొమ్మిదో డిగ్రీ మీద, రాహువు పదకొండవ డిగ్రీ మీద, కేతు పదో డిగ్రీ మీద ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు కలిగిస్తాయని, ఇలా ఉంటే సరియైన నివారణ చేపట్టడం లేదా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ గ్రహములపై కుజుడు లేదా గురుని బలమైన దృష్టి ఏర్పడినా ఈ యోగం భంగమవుతుందని చెప్పబడింది. ఈ నక్షత్రంలో మరణించిన ఎటువంటి దోషాలు లేవు. పుష్యమి నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు. గ్రహములలో కళలను సూచించే శుక్రుడు ఈ నక్షత్రంలోనే జన్మించాడు. నటులలో Raj Kapoor, Kishore Kumar, Madhuri Dixit, Nancy Reagan, Halle Berry, Lata Mangeshkar, Vivian Richards, Clint Eastwood, Tom Cruise, Aamir Khan, Bruno Mars, Cristiano Ronaldo, David Cameron, Herbert Hoover అనేవారు ఈ నక్షత్రంలోనే జన్మించారు.
ఇక పుష్యమి నక్షత్రం లగ్నంగా ఉన్నప్పుడు ఫలితాలు: మానవతావాదం, సంతృప్తికరమైన ఆలోచనలు, స్థిరబుద్ధి, మంచితనము, అనర్గళంగా మాట్లాడడము, దైవభక్తి, అతీంద్రియ జ్ఞానము, స్వేచ్ఛ, మంచి స్థితి, సంగీతంలో ప్రవేశము ఉంటాయి. పుష్యమి నక్షత్రం లగ్నంగా పుట్టిన కొంతమంది ప్రముఖులు Al Gore, Prince Charles, John Nicholson, Madame Curie, Al Pacino, బురా జాన్ ట్రవోల్టా. ఇవి పుష్యమి నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు కూడా తెలుసుకోవాలనుకునేవారు నాచే రాయబడిన నలభై రోజుల్లో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అనే గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విశేషాలని మీరు తెలుసుకోవచ్చును. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి చేత ముద్రించబడింది. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవుడు డాట్ కామ్ అనే సైట్ ద్వారా మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చును. నమస్కారం.